మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ ఈరోజు రామ్నగర్ బస్తీ శ్రీనివాస గౌడ్ వారి ఇంట్లో స్వామివారి ఇంట్లో చాలీసా పారాయణం, దండకం, హారతి అనంతరం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పంచముఖి దేవాలయం గురుస్వాములు గాదిమొండి స్వామి, కుమ్మరి వెంకటేశం స్వామి, కైలాష్ జోషి గురుస్వాములచే ఈరోజు శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో చాలీసా పారాయణం, దండకం, హారతి ఇవ్వటం జరిగిందని తదితరులు పాల్గొన్నారని తెలిపారు.
రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం జయ జయ.
ఆ, ఆ.
స్వామి తోటి స్వామి.
మా మా తోటి స్వామి, మేము మాలలు వేసుకుంటాము.
చె- ఆ, చెప్పండి చెప్ప-
ముప్పై ఆరు సంవత్సరాలు మేము కంటిన్యూ చేస్తాను. ఆ ఆంజనేయుని దయ వల్ల మేము అందరం మంచిగానే ఉంటాము. అలాగే బెల్లంపల్లి మండలం కూడా మంచిగా ఉండాలి, జిల్లా కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము ఆంజనేయ భక్తులు అందరం. మాది ఆంజనేయ పంచముఖ ఆంజనేయ గుడి కాడ మేము ఉంటాము అందరం స్వాములం.
జై శ్రీరామ్.
అదే
ఈసారికి
పోయినసారికి ఈసారికి భక్తులు పెరిగిండ్రు. ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు. ఆంజనేయ ఆంజనేయ స్వామి భక్తి వల్ల అందరు వేసుకుంటారు. అందరికీ శుభాలు జరుగుతున్నాయి కనుక ఇంకా పెరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
అదే
కాపాడుటకు కాపాడుకోవాలి మనం అందరం కలిసి. అలాగే అందరం మంచిగా ఉండాలి. హిందూ ముస్లిం ఎవరైనా కూడా కలిసికట్టుగా ఉండాలని మేము దేవు దేవుని ప్రార్థిస్తాను. అందరూ కూడా
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రామ్నగర్ పంచముఖ హనుమాన్ భక్తులము హనుమాన్ భక్తులము చాలీస దండకము శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో రామ్నగర్ బెల్లంపల్లి రామ్నగర్ బస్తీ పాలభిక్షకు వచ్చినాము. దండకం హనుమాన్ దండకం చాలీస పారాయణం చేసినాం. భజన కార్యక్రమం సంపూర్ణమైంది,
కార్య కార్యక్రమం విజయవంతం
విజయవంతమైంది,
విజయవంతం చేసినాం. జై శ్రీరామ్. భక్తులు అందరూ మంచి జరగాలని కోరుకుంటూ అధిక సంఖ్యలో భక్తులు మాలలు వేసినాం.
ఈ కార్యక్రమం విజయవంతం చేశాము.
విజయవంతం చేసిన కొండగట్టు పోయే ప్రోగ్రాం.
కొండగట్టు రేపు ప్రయాణం.
నలభై ఒక రోజు మాల వేసినాం.
జై శ్రీరామ్. మాది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం. మేము పంచముఖి ఆంజనేయ స్వామి దేవ దేవాలయం భక్తులం. ఈరోజు మాతో కూడి మాల వేసుకునే సీనియర్ స్వామి గారింట్లో శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ అనే ఒక మాతో తోటి మాల వేసుకునే స్వామి ఇంట్లో ఈరోజు చాలీస పారాయణం, దండకము, హారతి, దాని తర్వాత పాలభిక్ష మాకు సహకరించిన శ్రీనివాస్ గౌడ్ స్వామి గారు శ్రీనివాస్ గౌడ్ స్వామి గారికి ధన్యవాదాలు.
ఎల్లవేళలా శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఆ స్వామి వా శ్రీ శ్రీనివాస్ గౌడ్ స్వామి వారి కుటుంబానికి ఎల్లవేళలా కృషి జరగాలని కోరుకుంటున్నాము.
సుధగోని శ్రీనివాస గౌడ్ స్వామి. మొన్న శ్రీనివాస గౌడ్ బాగుంది.
మేము గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మా గురుస్వాములు, మా పెద్దలు, మా పంచముఖి ఆంజనేయ స్వామి గురుస్వాముల ద్వారా మేము మాల వేసుకొని భక్తి శ్రద్ధలతో శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క మాల ధరణ వేసుకుంటూ గురుస్వాముల మేరకు, ఆజ్ఞల మేరకు వాళ్ళ మాట తీయకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో ఏమైనా సూచనలు కానీ, ఏమైనా తప్పులు కానీ, ఏదైనా మాకు తెలియని గురుస్వాముల ద్వారా మేము తెలుసుకు.